హలో ఫ్రెండ్స్ వెల్కమ్ ఛానల్ జబర్దస్త్ షోతో చాలా మంది వెలుగులోకి వచ్చారు అవినాష్ ఒకడు అయితే ముక్క అవినాష్ అనే పేరుతో ఇతడు బాగా పాపులర్ అయ్యాడు ప్రస్తుతం పలు ఈవెంట్స్ ఉన్నాడు రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో నవంబర్ నెలలో అవినాష్ అనుజ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఈ ఏడాది ఏప్రిల్ లో ఆమెకు ప్రెగ్నెన్సీ కూడా వచ్చినట్లుగా స్వయంగా అవినాష్ సోషల్ మీడియా వేదికగా తెలియజేశాడు తాజాగా ఇప్పుడు అవినాష్ బిడ్డని కోల్పోయిన విషయాన్ని కూడా పంచుకున్నాడు అయితే కొన్నాళ్ళుగా భార్యతో కలిసి ప్రెగ్నెన్సీ విషయంపై పలు వీడియోస్ చేస్తూ వచ్చిన అవినాష్ దంపతులు ఇప్పుడు బిడ్డ పోవడంతో చాలా బాధపడుతున్నారు ఈ విషయం ఎప్పటికీ జీర్ణించుకోలేదని ఆవేదనని వ్యక్తం చేస్తున్నాడు అవినాష్ దీని గురించి ఎలాంటి ప్రశ్నలు అడిగి మరింత బాధ పెట్టొద్దని చెప్పుకొచ్చాడు నా లైఫ్లో సంతోషమైన బాధ అయిన నా ఫ్యామిలీ అయినా మీతోనే పంచుకుంటాను ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను మేము అమ్మా నాన్న అవ్వాలనే ఆ రోజు కోసం ఎంతో ఎదురు చూసాం కానీ కొన్ని కారణాల వల్ల మేము ఆ బిడ్డని కోల్పోయాం ఈ విషయం మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిది అంత తొందరగా మర్చిపోలేనిది మీకు ఎప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను ఇప్పటి మీరు మాపై చూపించిన ప్రేమకు థ్యాంక్ యూ మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని ఇంకా బాధ పెట్టద్దు మీరందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను అంటూ అవినాష్ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టాడు ఈ క్రమంలో పలువురు అతడికి ధైర్యంగా ఉండాలని కమెంట్స్ పెడుతున్నారు మాటా ముచిట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు దాంతో వెంటనే మేము అప్డేట్ చేసి లేటెస్ట్ న్యూస్ ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో